ఒక భార్య తన భర్త నాలుకను కొరికి మింగేసిందంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా మీరు నమ్మాలి. ఈ ఇన్సిడెంట్ బీహార్ రాష్ట్రంలో గాయా డిస్ట్రిక్ట్లోని కిజ్రా సరే అనే విలేజ్లో అయితే జరిగింది. ఒక చిన్న గొడవ భార్యాభర్తల మధ్య మాట మాట పెరిగి ఇప్పుడు ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఇక్కడ భర్త పేరు చోటేదాస్, భార్య పేరు ఇంకా అయితే తెలియలేదు. మొన్న సోమవారం రాత్రి ఇద్దరి మధ్య చిన్న గొడవ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎవరు మాట మాట తగ్గకపోవడంతో ఇక్కడ భార్యకి తీవ్ర కోపం రావడంతో తన భర్త నాలుకను తన పళ్ళతో కొరికేసింది. అసలు వింటుంటేనే ఎలానో ఉంది కదా, ఇంత క్రూయల్గా మారుతున్నారేంటి? ఇంకో షాకింగ్ ఏంటంటే కేవలం కొరికిందే కాక ఆ కొరికిన నాలుక ముక్క ఏదైతే ఉందో దానిని నమిలి మింగేసింది. ఇది నేను కావాలని చెప్పట్లేదు, అక్కడున్న స్థానికులందరూ కూడా చెప్తున్నారు. ఇది విన్నాక మీకే కదా షాకు, ఫస్ట్ నాకు కూడా షాక్ తిన్నాను. నేను దీని గురించి ఎందుకు చెప్తున్నాను అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి, అది కామన్. మరి ఇలా ఒక మనిషి రక్తపు కళ్ళ చూడాలి అని అంతలా కోపం ఎందుకు? మానవత్వం ఎంత దిగజారిందో మనకి ఇన్సిడెంట్ చూస్తే తెలుస్తుంది. ఈ ఇన్సిడెంట్ విన్నాక మీరేమనుకుంటారో కింద కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీరు ఫస్ట్ టైం ఈ పేజీని చూస్తుంటే వెంటనే ఈ పేజీని ఫాలో చేయండి, ఎందుకంటే ఇలాంటి తెలియని విషయాలను ప్రతిరోజు మీ ముందుకు తీసుకొస్తాను. మరి ఫాలో చేశారా? Thank you so much. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.